తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాల్లో గడ్డం వెంకటస్వామిది కీలక పాత్ర. కార్మికుల కోసం ఆయన పోరాడారు. కేంద్ర మంత్రిగా ఎన్నో సేవలు చేశారు. అందుకే అభిమానులు, అనుచరులు ప్రేమగా Kaka అని పిలుచుకుంటారు. పేదల గూడు కోసం అలుపెరగని ఉద్యమం చేసిన Kaka గుడిసెల వెంకటస్వామిగా వారి గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. KakaJayanti సందర్భంగా స్పెషల్ స్టోరీ.
రాజకీయ కురువృద్ధుడు గడ్డం వెంకటస్వామి. ఆయన సేవలు ఒక వర్గానికో, కులానికో, ప్రాంతానికో పరిమితమైనవి కావు. అన్ని వర్గాలకు ఆయన ఆపద్బాంధవుడు. నిజాం జమానాలో ఆర్య సమాజ్ ప్రేరణతో స్వామి రామానంద తీర్థ శిష్యరికంలో గొప్ప నాయకుడిగా ఎదిగిన వెంకటస్వామి రాజకీయాల్లో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనసాగించారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి ఆర్థిక, రాజకీయ సహకారం అందించారు. అందరి చేత కాకాగా పిలిపించుకున్నారు. హైదరాబాద్ విలీనం తర్వాత భవన నిర్మాణ కూలీగా, ఉద్యమకారుడిగా మొదలైన కాకా వెంకటస్వామి ప్రస్థానం పేదలు, కార్మికుల నాయకుడిగా, ఆ తర్వాత ఎంపీగా, కేంద్ర మంత్రిగా జాతీయ స్థాయికి చేరింది. మెట్రిక్ మాత్రమే చదివిన ఆయనకు జీవితం నేర్పిన అనుభవమే అంతర్జాతీయ స్థాయిలో కార్మికుల తరపున ప్రసంగించే స్థాయికి తీసుకెళ్లింది. స్వాతంత్రోద్యమం నుంచి తెలంగాణ సాధన ఉద్యమం వరకు అన్నింటిలోనూ పాల్గొన్న Kaka దేశంలోనే సీనియర్ రాజకీయ నేతల్లో ఒకరిగా నిలిచారు. అప్పట్లో హైదరాబాద్లో బతకడానికి వచ్చిన పేదలు ఖాళీ జాగాల్లో గుడిసెలు వేసుకునేవారు. భూముల విలువ పెరగడంతో భూస్వాములు పేదలను వెళ్లగొట్టడం మొదలుపెట్టారు. గూండాలతో దౌర్జన్యంగా వెళ్లగొడుతున్న తీరును చూసి కదిలిపోయిన వెంకటస్వామి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో దేశంలోనే మొదటిసారిగా జాతీయ గుడిసెల సంఘం పెట్టారు. Kaka పోరాటంతో హైదరాబాద్ నగరంలోనే ఎనభై వేల మందికి పైగా సొంత గూడు దక్కింది. భవన నిర్మాణ కూలీలు, రిక్షా కార్మికుల సమస్యలపైన Kaka పోరాటం చేశారు. తర్వాత కంపెనీల్లో పనిచేస్తున్న కార్మికుల సమస్యలపై దృష్టి పెట్టారు. హైదరాబాద్ స్టేట్ ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్గా పోరాటాలను మరింత ఉధృతం చేశారు. ఒకే సమయంలో నూట ఒకటికి పైగా సంఘాలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఆయన నాయకత్వం వహించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఐఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షుడయ్యాక కార్మిక సంక్షేమం కోసం సహకార సొసైటీలను ఏర్పాటు చేయించారు. తర్వాత అన్ని సొసైటీలు కలిసి రాష్ట్ర సహకార సమాఖ్య ఏర్పాటైంది. కార్మికులకు కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత కోసం పోరాటాలు చేసి విజయం సాధించారు Kaka.
విద్యార్థి దశ నుంచి పీడన, అణచివేత, ఆధిపత్యాన్ని ఎదిరిస్తూ సాగిన Kaka భారతీయ రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. కార్మిక నేతగా, పీడిత జనపక్షపాతిగా చిరస్మరణీయుడు Kaka. కేంద్ర జౌళి శాఖ మంత్రిగా పనిచేసిన సమయంలో సంక్షోభంలో ఉన్న చేనేత రంగాన్ని ఆదుకున్నారు. కాయిలపడ్డ బట్టల మిల్లులను బతికించారు. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ, ప్రగడ కోటయ్య లాంటి చేనేత నాయకులతో చర్చించి చేనేత కార్మికులకు మేలు చేసే నిర్ణయాలు తీసుకున్నారు. నిజానికి చేనేత రంగాన్ని బతికించాలన్న ఆలోచనతోనే పివి కేబినెట్లో గ్రామీణ అభివృద్ధి శాఖతో పాటు టెక్స్టైల్ శాఖ మంత్రిగాను బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆయన టెక్స్టైల్స్ మంత్రిగా బాధ్యతలు తీసుకునే నాటికి ఈ రంగం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. కేంద్ర మంత్రిగా ఆయన అనేక సంస్కరణలు తెచ్చారు. చేనేత రంగ సంక్షేమ నిధి ఏర్పాటు చేశారు. Kaka చొరవతోనే టెక్స్టైల్ ఇండస్ట్రీ పరిస్థితి మారిపోయింది. ఐదు జాతీయ స్థాయి ట్రేడ్ యూనియన్లు, టెక్స్టైల్ మిల్లుల యజమానులను పిలిచి త్రైపాక్షిక ఒప్పందంపై సంతకాలు చేయించారు. దేశవ్యాప్తంగా నష్టాల్లో ఉన్న డెబ్బై తొమ్మిది మిల్లులను ఒక్కతాటిపైకి తెచ్చి నేషనల్ టెక్స్టైల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో కీరోల్ ప్లే చేశారు. టెక్స్టైల్ పరిశ్రమలో ఆధునీకరణకు పెద్దపీట వేశారు. చిన్నతనంలోనే తండ్రి మరణంతో కుటుంబ భారాన్ని మోయడానికి Kaka భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేశారు. కార్మికుల బాధలు కల్లారా చూడడంతో తుదిశ్వాస వరకు కష్టజీవులు కార్మికుల పక్షాన నిలబడ్డారు. కార్మిక మంత్రిగా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కార్మికుల అభివృద్ధి కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టారు. పరిశ్రమల్లో పనిచేసే కార్మికులకు పెన్షన్ సదుపాయం తెచ్చింది కాకానే. ప్రైవేట్ రంగంలోని కార్మికులకు పెన్షన్ కల్పించడం ప్రపంచంలోనే మొదటిసారి. ఈ ఘనత కూడా కాకాదే. కేంద్ర కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు సింగరేణి కార్మికుల కోసం పెన్షన్ పథకం ఏర్పాటు చేశారు. దాన్ని ఇతర గనుల్లో పనిచేసే కార్మికులకు అమలు చేయించారు. నష్టాల్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను డిజిన్వెస్ట్మెంట్ పేరుతో తెగనమ్ముతున్న రోజుల్లో వాటిని బతికించేందుకు Kaka ఎంతో ప్రయత్నించారు. ఎన్టీసీ మిల్లుల ఉత్పత్తులను అమ్మేందుకు దేశవ్యాప్తంగా షోరూంలను ఏర్పాటు చేయాలన్న ఆలోచన చేసింది కూడా కాకానే. ఆకర్షణీయమైన డిజైన్లు ఉంటే తప్ప మార్కెట్ చేయడం సాధ్యం కాదని గుర్తించి National Institute of Fashion Technology సంస్థల విస్తరణకు చర్యలు తీసుకున్నారు. Kaka వల్లే హైదరాబాద్లో నిఫ్ట్ ఏర్పాటైంది. సముద్రం పాలవుతున్న ప్రాణహిత జలాలతో తెలంగాణకు సాగునీటి భద్రత కల్పించవచ్చని Kaka ప్రతిపాదన చేశారు. సాగునీటి ఇంజనీరింగ్ నిపుణులతో లోతైన చర్చలు జరిపారు.
తెలంగాణ సాయుధ పోరాటం సహా తొలి మలిదశ ఉద్యమాల్లో క్రియాశీలకంగా పనిచేశారు కాకా వెంకటస్వామి. ఒక్కరితోనే తెలంగాణ వచ్చిందని అనుకుంటున్న ఈ రోజుల్లో ఆరు దశాబ్దాల పాటు అలుపెరుగని పోరాటం చేసిన నిప్పు కణిక గడ్డం వెంకటస్వామి. ఒక సందర్భంలో విద్యార్థులకు అండగా ముషీరాబాద్ జైలు ముందు జరిగిన సమరంలో బుల్లెట్ దెబ్బలకు ఎదురు నిలిచి ప్రాణం పణంగా పెట్టి తెలంగాణ కోసం రక్తం చిందించిన నిజమైన ఉద్యమకారుడు ఆయన. తెలంగాణ ప్రజాసమితి ఎంపీగా ఎన్నికై జాతీయ స్థాయిలో తెలంగాణ వాణిని వినిపించారు. దళిత సామాజిక వర్గంలో పుట్టినా ధైర్యంగా ముందుకు వెళ్లారు. కాంగ్రెస్ పార్టీలో ఇందిరా, రాజీవ్ గాంధీ లాంటి వారికి అత్యంత సన్నిహితంగా మెలిగి దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు Kaka. తెలంగాణ కోసం కాంగ్రెస్ సభల్లో తన గొంతెత్తి తెలంగాణ ఆకాంక్షను నిర్మోహమాటంగా వ్యక్తం చేశారు. హైదరాబాద్ రాష్ట్రంలో బూర్గుల రామకృష్ణ హయాంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థానికేతరుల పెత్తనాన్ని ప్రశ్నించి గైర్ముల్కీ ఉద్యమానికి పురుడు పోశారు. మూడు తరాల తెలంగాణ ఉద్యమ సాక్షి, ఆరు దశాబ్దాల పోరాట కెరటం వెంకటస్వామి. ఆంధ్ర విలీనం తర్వాత తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని ప్రజలకు తెలియజేసి చైతన్యం చేసిన స్వాప్నికుడు ఆయన. సీట్ల కోసం, నోట్ల కోసం, ఓట్ల కోసం జరుగుతున్న నేటి ఉద్యమాల్లో వాటిని ఆయన ఏనాడు లెక్క చేయలేదు. కేసీఆర్ నాడు ఉద్యమ సమయంలో వెంకటస్వామి సూచనల మేరకు నడిచారనేది వాస్తవం. కేంద్రంపై ఒత్తిడి తేవడంతో నాటి యూపీఏ చైర్పర్సన్ సోనియాకు తెలంగాణ పరిస్థితులను వివరించి తెలంగాణ కల సాకారం చేసేందుకు కృషి చేశారు. Kaka తెలంగాణకా దిల్కా తుకుడా అనడం అతిశయోక్తి కాదు. ఆయన చాలా ప్రేమగల మనిషి, నిబద్ధత ఉన్న సీరియస్ లీడర్ కూడా. Kaka వ్యక్తిత్వం మానవత్వం. అందుకే ఆయన వ్యక్తిగత రాజకీయ జీవితం ఎందరికో ఆదర్శప్రాయం. వెంకటస్వామి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది అక్టోబర్ ఐదున గడ్డం మల్లయ్య, పెంటమ్మలకు జన్మించారు. తండ్రి మల్లయ్య నిజాం సైన్యంలో జవాన్గా పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో Hyderabad state youth Congress general సెక్రటరీగా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన వెంకటస్వామి ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా పేద ప్రజల కోసం విశేషంగా పనిచేశారు. ఆయన ఎన్నడూ నేల విడిచి సాము చేయలేదు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం సాగిన తొలి మలిదశల ఉద్యమాల్లో Kaka పాత్రను విస్మరించలేం. స్థిరమైన రాజకీయాలకు, నమ్మిన సిద్ధాంతానికి భిన్నంగా ఆయన ఎన్నడూ వ్యవహరించలేదు. నిత్యం పేదోడి కోసం, వారి హక్కుల కోసం తపించారు. ఆయన ఎంత ఎదిగినా ఒదిగే ఉన్నారు. సామాన్యులు సైతం ఎవరి ప్రమేయం లేకుండా ఆయనను నేరుగా కలుసుకునేవారు. ఎన్నికల్లో గెలిచినా ఓడినా, రాష్ట్ర కేంద్ర మంత్రిగా పనిచేసినా సామాన్యుడిలా నిత్యం జనానికి అందుబాటులో ఉన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో మొదటిసారి సిర్పూర్ నుంచి అసెంబ్లీకి ఎన్నికయ్యారు కాకా. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో సిద్దిపేట నుంచి మొదటిసారిగా కాకా వెంకటస్వామి ఎంపీగా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచారు. అలా రెండుసార్లు అసెంబ్లీకి, ఏడుసార్లు లోక్సభకు ఎన్నికైన కాకా దేశంలోనే సీనియర్ నేతల్లో ఒకరిగా సుదీర్ఘ రాజకీయ జీవితం కొనసాగించారు. రెండు వేల తొమ్మిది నాటికి కాకా క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకున్నారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ కూడా తెలంగాణ చూసేదాకా ప్రాణం వదలనని ప్రతిజ్ఞ చేశారు. చివరకు స్వరాష్ట్రం సిద్ధించాకే రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఇరవై రెండున కన్నుమూశారు. అంబేద్కర్ ఆలోచనలను జీవితాంతం పాటించిన కాకా ఆయన పేరుతోనే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీని స్థాపించి మంచి విద్యా ప్రమాణాలతో బడుగు వర్గాల పిల్లలకు చదువులు అందేలా చూశారు. ప్రస్తుతం కాకా కుటుంబం కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ పేదల అభ్యున్నతికి కృషి చేస్తోంది. ఆరు దశాబ్దాల బహుజన ఆణిముత్యం, పోరాటాల నిప్పు కణిక గడ్డం వెంకటస్వామి. ఇరవై ఒక్కేళ్ల చిన్న వయసులోనే దేశ స్వాతంత్ర ఉద్యమంలో జైలుకెళ్లిన వ్యక్తి ఆయన. దళితులు, బడుగు వర్గాల్లో చైతన్యం కోసం వారి భవిష్యత్తును బలోపేతం చేయడానికి తన వంతు కృషి చేసిన కాకా నిఖార్సైన బహుజన నాయకుడు. పేద కుటుంబంలో జన్మించి ఎన్నో కష్టనష్టాలను చవిచూసి ఆత్మగౌరవపు శిఖరంగా నిలువెత్తు నిలిచిన బహుముఖ ప్రజ్ఞాశాలి. బడుగులు, దళితులకే కాక దేశం మొత్తం కార్మిక లోకానికి నాయకత్వం వహించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడి, కాంగ్రెస్ పార్టీ అత్యున్నతి మండలి సిడబ్ల్యూసీ సభ్యుడిగా కాకా సుదీర్ఘకాలం సేవలందించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మంత్రిగా విశేష సేవలందించారు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు తెచ్చిన సంస్కరణల ఫలాలను ఇప్పటి తరాలు అనుభవిస్తున్నాయి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రమే తన ఆశ శ్వాసగా పరితపించిన వ్యక్తి కాకా వెంకటస్వామి. ఆయన తర్వాత ఆయన కుమారులు ఎమ్మెల్యే గడ్డం వినోద్, గడ్డం వివేక్ వెంకటస్వామి, మనువడు ఎంపీ వంశీకృష్ణ ప్రజల మనిషి కాకా వెంకటస్వామి అడుగుజాడల్లో నడుస్తున్నారు. KakaJayanti సందర్భంగా బడుగు బలహీన వర్గాలు ఆ మహనీయుడిని ఘనంగా స్మరించుకుంటున్నాయి.